ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. ఎప్పుడైనా ఎన్నికల ముందు ప్రజలు ఒక కొత్త పార్టీకి ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి పిలుపునిస్తారు. ఇప్పుడు తెలంగాణ ప్రజలు మీ రాష్ట్రం, ఈ రాష్ట్ర విముక్తి చెంది ఇన్ని సంవత్సరాలైనా న్యాయానికి ఎప్పుడో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాల్సింది, రాష్ట్రంలో చాలా ఆలస్యమైంది అనేటువంటి పిలుపునిస్తున్నారు. ఆ పిలుపును స్వీకరించడానికి మనం సిద్ధంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్ రామచంద్రరావు గారి నేతృత్వంలో తప్పకుండా సిద్ధంగా ఉంటామని నేను భావిస్తున్నాను. ప్రజలిచ్చే పిలుపును స్వీకరించడంలో ఆలస్యం చేస్తే ప్రజలు మరొక వైపు చూస్తారు. కాబట్టి మనం ఇప్పటి నుంచే జాగ్రత్త పడి ఎలాంటి ఆలస్యం చేయకుండా వివిధ కార్యక్రమాలను, ఉద్యమాలను మనం తీసుకుని పోవాల్సినటువంటి అవసరం ఉందని నేను మనవి చేస్తున్నాను.